Audio Jungle.
Welcome to G N nine News. స్థానిక అనంతపురం అర్బన్ రిజిస్టర్ కార్యాలయంలో ఇటీవల జరిగిన ఆస్ట్రా ఆప్టికల్స్ డబుల్ రిజిస్ట్రేషన్ పై తీవ్ర దుమారమే రేగుతుంది. ఈ నేపథ్యంలోనే బుధవారం అర్బన్ సబ్ రిజిస్టర్ కార్యాలయం ఎదుట సిపిఐ మహాధర్నా నిరసనలు తెలిపారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు మాట్లాడుతూ, అవినీతికి పాల్పడిన దొరికిన అధికారులు ఒక ఎత్తు అయితే, అవినీతికి పాల్పడి చిక్కడు దొరకడు అన్నచందంగా ఉద్యోగం కోల్పోయి కోర్టును ఆశ్రయించి ఉద్యోగం వచ్చిన అధికారి దొంగ డబుల్ రిజిస్ట్రేషన్లు చేసినందుకు సస్పెండ్ చేయాలని వారు పేర్కొన్నారు.
సస్పెండ్ చేయాలి అవినీతి అధికారులను వెంటనే. భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వెంటనే ఖబర్దార్ ఖబర్దార్ అవినీతికి పాల్పడ్డ అధికారులారా, ఖబర్దార్ ఖబర్దార్ అవినీతికి పాల్పడ్డ అధికారులారా, డబల్ రిజిస్టర్ చేసినటువంటి రిజిస్టర్ ని వెంటనే వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ.
భారత కమ్యూనిస్టు పార్టీ నగర సమితి ఆధ్వర్యంలో మరి ఈరోజు అనంతపురం రిజిస్టర్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి రెండు నెలల క్రితం అనంతపురం సాయినగర్లో ఉన్నటువంటి ఆస్రా హాస్పిటల్ సంబంధించినటువంటి బిల్డింగ్ని ఇక్కడ ఎమ్మెల్యే బామర్ది, ఎమ్మెల్యే అనుచరుల వారి రిజిస్టర్ అధికారుల అవినీతి అధికారులతో డబల్ రిజిస్టర్ జరిగింది ఇక్కడ. మరి గతంలో గత ప్రభుత్వంలో ఐఏఎస్లు ఐపీఎస్లు అధికారంలో ఉండి అవినీతికి పాల్పడితే ఈరోజు ఒకప్పుడు కర్నూలు జిల్లాలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సీతారామాంజనేయులు రాయలసీమలోనే ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా ఒక పేరు పొందాడు. అటువంటి సీతారామాంజనేయులు గారు ఈరోజు సబ్ జైల్లో ఉన్నారు. ఈరోజు ఈ ప్రభుత్వంలో కూడా ఎమ్మెల్యేలు, కొంతమంది ఎమ్మెల్యేలు వారి అనుచరులని రిజిస్టర్ ఆఫీస్ రిజిస్టర్ ఆఫీసుల్లో మళ్ళీ వీళ్ళకి గుత్తాధిపత్యాలుగా ఎమ్మెల్యే అనుచరులకు రాసిచ్చినారని సందర్భంగా అడుగుతున్నాం. ఈరోజు ఎమ్మెల్యే వారి బామర్దికి ఇక్కడ మరి శిస్తు కట్టాలంట నెల నెల రిజిస్టర్లు.
అదే సామంత రాజులు రాజులకి శిస్తు కడతా అంటే రాజరిక వ్యవస్థ పోయింది. కానీ ఇక్కడ మళ్ళా ఇప్పుడు మరి ఇన్ని వందల సంవత్సరాల క్రితం కూడా మరి రాజరిక వ్యవస్థ అనంతపురం నగరంలో రిజిస్టర్ ఆఫీసుల్లో వస్తానంటే మరి ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు ఏమి చేస్తున్నారు హోమ్ మినిస్టర్ గారు అని చెప్పేసి ఇవాళ అడుగుతున్నాం. డబల్ రిజిస్టర్ అయ్యి మరి ఈ రోజు వాళ్ళ ఆఫీసులు చుట్టూ తిరుగుతూ ఉంటే ఏం చేస్తున్నారు అధికారులు డిఆర్ గారు అని అడుగుతున్నాం. మరి ఈ రోజు వాళ్ళు డబల్ రిజిస్టర్లు అయ్యి కలెక్టర్ గారి దృష్టికి కూడా పోయారు. మరి ఈ రోజు ఆశ్రయ హాస్పిటల్ సంబంధించి కుంటిమిద్ది చంద్రశేఖర్ అతను, శివశంకర్ అతను డబల్ రిజిస్టర్ చేసుకుంటారు. ఏ విధంగా చేస్తారు? మరి బ్యాంకు లోన్ ఎనభై ఐదు లక్షల వారు ఇంటి ఓనర్ సంబంధించి ఎనభై ఐదు లక్షల రూపాయలు లోన్ తీసుకున్నారు. వారి ఇంటి పైన మరి గుత్త రసీదులు ఉన్నాయి, ట్యాక్స్ ఉన్నాయి. మరి ఈ రోజు రమణమూర్తి గారు, రమణారావు గారు కూర్చున్నారు. ఏ కళ్ళు మూసుకొని మీరు రిజిస్టర్ చేశారా? ఎందుకు మీరు అవినీతికి పాల్పడుతున్నారు? మీకు జీతాలు రావడం లేదా? మరి ఈరోజు రమణారావు గారు కూర్చున్నారు సీట్లో. ఎటువంటి వ్యక్తిని ఇక్కడ వేయించుకున్నారంటే ధర్మారంలో దీన్ని ఉద్యోగం నుంచి తొలగిస్తే తొలగించినటువంటి వ్యక్తి కోర్టు ద్వారా పేపర్ తీసుకుని వచ్చినా మరి రిజిస్టర్ ఆఫీస్ లో కూర్చున్నాడు. మరి కొంచెం కూడా సిగ్గుండాలి కదా. ప్రజల్ని మోసాలు చేసి ప్రజల దగ్గర డబ్బులు తీసుకొని ప్రజలు ఇబ్బంది పడే విధంగా డబల్ రిజిస్టర్ చేసినటువంటి రమణమూర్తిని విధుల నుంచి తొలగించాలని చెప్పి ఈరోజు సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. మరి రామకృష్ణ గారు కూడా నిన్న రెవెన్యూ శాఖ మంత్రితో కూడా మాట్లాడారు. అయ్యా, అనంతపురం నగరంలో దందాలు జరుగుతున్నాయి, మీ ఎమ్మెల్యే అనుచరులు మరి డబల్ రిజిస్టర్ జరుగుతున్నాయి, పేదవాళ్ళకి అన్యాయం జరుగుతుంది, అనేక భూములు డబల్ రిజిస్టర్ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు భూ దందాలు దౌర్జన్యాలు అనంతపురం నగరంలో ఎక్కువ అని చెప్పేసి రెవెన్యూ శాఖ మినిస్టర్ కూడా నిన్న మన రామకృష్ణ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికైనా సరే ఇక్కడ ప్రతి ఫైల్కి డబ్బులు కట్టాలంట, ప్రతి ఫైల్ సంతకం పెట్టాలంటే కమిషన్లు ఇవ్వాలంట. రిజిస్టర్ ఆఫీసు అవినీతికి తాండవమాడుతా అంటే ఏసీబీ అధికారులు చోద్యం చూస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా సరే అవినీతికి పాల్పడ్డాడంటే రమణారావుని విధుల నుంచి తొలగించాలి, దాన్ని సహకరించే అధికారులు విధుల నుంచి తొలగించాలి. మరి ఇక శిస్తు వసూలు చేసే ఆధిపత్య నాయకులకు కూడా చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. డబుల్ రిజిస్టర్ని వెంటనే హాస్పిటల్ని తొలగించాలని సిపిఐ పార్టీగా తెలియజేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి సిపిఐ పార్టీగా హెచ్చరిస్తున్నాం.
చూస్తూనే ఉండండి జిఎన్ నైన్ న్యూస్.